మొట్టమొదటి ప్రశ్న, వందనాలు బ్రదర్, మార్నింగ్ వీడియోలో సెమినార్ స్కామ్ అని అన్నారు కదా, మరి మీరు కూడా హైదరాబాద్లో రాజమండ్రిలో సెమినార్ పెడుతున్నారు కదా, మరి ఇది స్కామ్ కాదా? చాలా మంచి ప్రశ్న అడిగారు, అడగాల్సిన ప్రశ్న అడిగారు. నేను సెమినార్ పెట్టద్దు అని చెప్పలేదు. సెమినార్ స్కామ్ అనేటువంటి వీడియోలో సెమినార్ అనేది మహాపాపం, అది పెట్టకూడదు, తప్పు, వాక్యానికి వ్యతిరేకం అని నేను చెప్పలేదు. నేను చెప్పింది ఏంటి, ఆ జనవరి నెలలోనే మీకు అంత భక్తి ఎందుకు వస్తుంది అని అడిగాను. అవి సెలవులు కదన్నా అందరికీ అనుకూలం అంటారు, మరి దసరా సెలవులు వచ్చినప్పుడు ఎందుకు పెట్టలేదు అన్నది నా ప్రశ్న. ఈ జనవరిలోనే ఎందుకు పెడుతున్నారు అని ఎవరినో చూసి మీరు కాపీ కొడుతున్నారు కదా, ఇంకెక్కడికో వెళ్ళకుండా మీరు ఆపుతున్నారు కదా, అక్కడికి వెళ్తారేమో అని భయపడి పెడుతున్నారు కదా, మీ ఉనికిని చాటుకోవడానికి పెడుతున్నారు కదా, మీ ఖ్యాతి కోసం పెడుతున్నారు కదా, మీ డబ్బు కోసం పెడుతున్నారు కదా. ఇందులో వాక్యం నేర్పించాలనే పైన పేరే తప్ప లోపలంతా మీ స్వార్థం కదా అని ప్రశ్నించాను. కానీ ఎందుకు అసలు సెమినార్లు పెడుతున్నారో నేను అనలే. సెమినార్లు పెట్టడం తప్పని కదా నేను చెప్పింది. సెమినార్ పేరుతో వెనకాల జరుగుతున్నటువంటి పనులేంటి, ఇందులో మీ స్వార్థం కనపడుతుంది, మీరు డబ్బుకు రుచి మరిగారు అని చెప్పాను తప్ప సెమినార్ తప్పని నేను చెప్పలేదు. ఇకపోతే ఇంకో ప్రశ్న అడగాలనుకుంటున్నా, అదేంటంటే ఎందుకని ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక 10 రోజుల పాటు ఒకే చోట అంతమంది ఉండాలి, ఎందుకు? ఈ కల్చర్ ఏంటి అన్నది నాకు వచ్చిన ప్రశ్న. మరి దానికి ఏమైనా రీజన్ ఉందేమో నాకు తెలియదు, కానీ చెప్తే వింటారు ఎవరైనా. ఎందుకని ఎక్కడెక్కడి నుంచో కొంతమంది వచ్చి ఆ చాలీ చాలని వసతుల మధ్య ఒక అంటే అక్కడే నివాసం ఉండడం, అక్కడే స్నానాలు, అక్కడే తినడాలు, అక్కడే ఉండడాలు, ఈ ముచ్చట్లన్నీ దేనికి, ఏ సంకేతం ఇది? ఇలా గతంలో ఎప్పుడైనా జరిగిందా, ఎవరైనా చేశారా? ఇప్పుడే ఎందుకు ఈ కల్చర్ డెవలప్ అవుతుంది? ఇది స్టార్ట్ అయింది BOUలో స్టార్ట్ అయింది. అక్కడ నుంచి చీలిపోయిన వాళ్ళు అక్కడికి వెళ్ళకుండా స్థానికంగా వీళ్ళు పెట్టుకోవడం ప్రారంభమైంది. ఇది ఇలాగే వెళ్తే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఇదొక కల్చర్ లాగా తయారవుతుంది అనేటువంటిది నేను లేవదీసినటువంటి ప్రశ్న. అంతేగాని సెమినార్ పెట్టడం తప్పని నేను చెప్పలేదు. ఇకపోతే మనం రాజమండ్రిలో సెమినార్ పెడుతున్నాం, హైదరాబాద్లో సెమినార్ పెడుతున్నాం, ఇది తప్పు. రాజమండ్రిలో వాళ్ళు సెమినార్ పెడుతున్నారు, నన్ను స్పీకర్గా పిలిచారు. ఇది నా సెమినార్ కాదు, ఒక్క రూపాయి నాది ఇందులో లేదు. పోనీ వాళ్ళు ఏమైనా రూపాయి అడిగారా, నేనేమైనా రూపాయి అడిగానా?
వాళ్ళు అడిగారు మిమ్మల్ని, ఈ హాల్ ఎంత అవుతుందో మీకు తెలుసా? ఇప్పుడు ఉదయం నుంచి సాయంకాలం దాకా ఎంత అవుతుందో మీకు తెలుసా? తెలీదు. లేదు మీరు తిన్న భోజనం ఉంది కదా, ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? తెలీదు. జస్ట్ మీరు వస్తున్నారు, కూర్చొని వాక్యం వింటున్నారు, వెళ్తున్నారు. మిమ్మల్ని మోటివేట్ చేసామా? మిమ్మల్ని డబ్బు అడిగామా? లేదు. వాళ్ళు భరిస్తున్నారు, అది వాళ్ళ భారం అంతే. నాకు కూడా తెలియదు వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు, నిజంగా నేను అడగలే. నన్ను ఏమడిగారు అంటే, మేము సేవ చేయాలనుకుంటున్నాం, అయితే మీరు వచ్చి వాక్యం చెప్తారా అన్నారు అంతే. అంతే, వచ్చి వాక్యం చెప్పి వెళ్తున్నా, ఇంతకు మించి ఏం జరగట్లేదు ఇక్కడ. దీనికి సెమినార్ అని పేరు పెడతారు, ఇంకోటి పేరు పెట్టుకుంటారు, ఏదైనా పెట్టుకోండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఏం జరుగుతుంది అన్నది మీరు చూస్తూనే ఉన్నారు. కనీసం యాంకరింగ్ కూడా లేదు మీకు, కంటిన్యూస్గా వాక్యమే చెప్తున్నాను, అవునా కదా? కాబట్టి ఇలాంటి సెమినార్లు చేసేటువంటి పరిస్థితి ఉంటే చేయండి లక్షణంగా, నేను కాదన్ను. కానీ మీకు వచ్చిన ఆలోచనని ప్రజల మీద వేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు ఎందుకు అడుగుతున్నారు? మీ దగ్గర స్తోమత ఉంటే పెట్టండి, లేకపోతే వదిలిపెట్టండి. అంతేగాని మీకు వచ్చిన ఆలోచనని అదేదో గొప్ప కార్యంలాగా భావించి ఇతరులకు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నారు కదా, ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారనే లెక్క ఏమైనా చెప్తారా? లేదు. ఆ చెప్పిన లెక్క నిజమని మేము ఎలా నమ్మాలి? అకౌంట్కి ఎంత వస్తుంది, లేకపోతే లిక్విడ్ క్యాష్ ఎంత వస్తుంది, లేకపోతే వస్తు రూపంలో ఎంత వస్తుంది, చెక్కు రూపంలో ఎంత వస్తుంది, ఇదంతా కూడా మాకు తెలియదు కదా. మీరు చెప్పిందే నమ్మాలి, మీరు చేసిందే చూడాలి. కాబట్టి ఇందులో స్కామ్ ఉంది. ఒకవేళ మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసినా అది ఎండప్ అయ్యేది మాత్రం స్కామ్తోనే ఎండ్ అవుతుంది. ఎందుకంటే ఒక్కసారి టేస్ట్, ఆ రుచి మరిగితే మళ్ళీ మారడు మనిషి. ప్యాసివ్ మనీ, కష్టపడకుండా వచ్చే డబ్బు అనేది చాలా డేంజర్. అది ఒక్కసారి దాని టేస్ట్ చూసామనుకో ఎవ్వడు కూడా ఇక బ్యాక్ రాలేడు. సెమినార్ అనగానే తప్పి మనకు 5 లక్షలు పడింది అనుకో, అందులో ఒక మజా వస్తుంది, ఇక అందులో నుంచి బయటకు రాలేడు. కాబట్టి ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని నేను చెప్పలేదు. ఇందులో డబ్బు ఇన్వాల్వ్ అయింది. నీకు సెమినార్ పెట్టాలనిపించింది, తప్పు లేదు, లక్షణంగా పెట్టు, నీ డబ్బు పెట్టు. లేదా ఎవరైనా ప్రేరేపించబడి ఇస్తే తీసుకో. ఎవరైనా ప్రేరేపించబడి వచ్చి అన్న ఇదిగోండి మీరు ఇంత కార్యక్రమం చేస్తున్నారని చేతిలో పెడితే లక్షణంగా తీసుకో, నేను కాదనలే. నువ్వు అనౌన్స్ చేయొద్దు, నువ్వు మోటివేట్ చేయొద్దు, నువ్వు మీరెంత ఇస్తారు మీరెంత ఇస్తారని అడగొద్దు, వాళ్ళను ఇరకాటంలో పెట్టి మరీ సంపాదించొద్దు. వీళ్ళు ఇచ్చారు వాళ్ళు ఇచ్చారంటే ఇవ్వని వాళ్ళకి ప్రెజర్ పడుతుంది, మేము కూడా ఇవ్వాలి కదా అని. ఇలాంటి పద్ధతుల్లో డబ్బు అడుగుతూ సెమినార్ పెట్టద్దు. ఇకపోతే 52 ఆదివారాలు ఉన్నాయి, ఏం చేశారు అని అడిగాను. 52 ఆదివారాలు ఉన్నాయి, ఏం చేశారు? మీకు సంఘాలు ఉన్నాయి, ప్రతిరోజు సాయంకాలం గృహకోడికి పెట్టుకోవచ్చు కదా.
ప్రతిరోజు సాయంకాలం గృహ కొడుకు పెట్టుకోవచ్చు కదా, ఇంకా మీకు ఖాళీ ఎక్కడిది? ప్రతిరోజు వాక్యం చెప్పొచ్చు కదా, మీకు అంత ముచ్చట ఉంటే. మీ అందరికీ ఛానల్స్ ఉన్నాయి, ప్రతిరోజు వాక్యం పంపించవచ్చు కదా, ప్రతిరోజు వాక్యం పంపించవచ్చు కదా. ఇప్పుడు మన ఛానల్ ఉంది, ఉదయం 5 గంటలకి వాక్యం వస్తుంది అనేటువంటి ఒక అలవాటు స్టార్ట్ అయింది. ఒకవేళ వాక్యం రాకపోతే ఏదో పని మీద ఉన్నాడేమో, ఏదో జరిగిందేమో అనేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు ప్రతిరోజు ఉదయాన్నే వాక్యం ఇవ్వడానికి ఇంత ప్రయాసపడుతున్నాం? ఇది సెమినార్ కాదా? ఇది కాదా సెమినార్? వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళే వినడం స్టార్ట్ చేస్తున్నారు, ఇక్కడికి రావాల్సిన అక్కర్లేదు, ఇంత హంగామా అక్కర్లేదు. ఓకేనా? ఇలాంటి సెమినార్లు పెడితే పెట్టండి. రాజమండ్రిలో పెడుతున్నది నేను సెమినార్ పెట్టట్లేదు, దీనికి నాకు సంబంధం లేదు. వాక్యం చెప్పడానికి వస్తున్నాను, నాకు వాక్యం చెప్పే అవకాశం ఇచ్చారు, వాక్యం చెప్తున్నాను, వెళ్ళిపోతున్నాను అంతే. అంతా వాళ్ళు భరిస్తున్నారు. హైదరాబాద్లో ఇప్పుడు శివప్రసాద్ అన్న వెళ్ళాడు, ఆయన పెడుతున్నాడు, అది ఆయన ఖర్చు. వాక్యం చెప్పడానికి పిలిచాడు, వాక్యం చెప్పి వెళ్ళిపోతాను. నేను ఎక్కడా మీటింగ్ పెట్టను, ఎక్కడా సెమినార్ పెట్టను, నా దగ్గర అంత సీన్ లేదు. వాక్యం చెప్పమంటే వెళ్తాను, వాక్యం చెప్పి మాత్రం వస్తాను తప్ప సెమినార్లు పెట్టేంత, మీటింగ్లు పెట్టేంత అంత ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. అసలు నేను చేయను అలా. నేను ఎందుకు చేయాలి? నాకు యూట్యూబ్ అనే అద్భుతమైన ప్లాట్ఫామ్ ఉంది. ఓ చెట్టు కింద కూర్చొని కెమెరా ఆన్ చేసినా సరే ప్రపంచానికి వినబడుతున్నప్పుడు ప్రత్యేకంగా ఇలాంటి నేను పెట్టను. ఓకే, కాబట్టి ఇది స్కామ్ కాదా అంటే అసలు స్కామే కాదు. ఒకవేళ ఇది స్కామ్ అయితే నేను దాన్ని రివీలే చేయను. ఒకవేళ ఇందులో స్కామ్ ఉందనుకో నేను అసలు రివీల్ చేయను, ఎందుకంటే అది తిరిగి తిరిగి నా మీదకే వస్తుంది కదా. నేను రివీల్ చేశానంటే ఇందులో ఏమీ లేదని. అప్పట్లో హెడ్ అండ్ షోల్డర్ యాడ్ వచ్చేది. అదేంటంటే షాంపూతో తలస్నానం చేసిన తర్వాత దాచిపెట్టుకోవడానికి ఏమీ లేనప్పుడు చూపించేదానికి చాలా ఉంటుందని కింద టైటిల్ వచ్చేది. డాండ్రఫ్ ఉంటే దాచిపెట్టుకోవాలి, డాండ్రఫ్ లేదు కదా, కాబట్టి ప్రపంచానికి ఎంతైనా చూపించవచ్చు, అంత క్లియర్గా ఉంటుంది. హెడ్ అండ్ షోల్డర్ మంది. ఇక్కడ స్కామ్ అనేది ఒకటి ఉంటే, ఇందులో ఏదైనా అంశం ఉంటే పొరపాటును కూడా దాన్ని టచ్ చేయను, ఎందుకంటే రేపు నేను అది చేస్తాను కాబట్టి ముందస్తు జాగ్రత్తగా మంచిది సహకరించండి సహకరించండి అని చెప్తాను. లేదు మాకు పోనీ ఎక్కడైనా కానుక పెట్టి పెట్టాము, కానుక పెట్టి కూడా పెట్టలేదు.
పెట్టమన్నా పెట్టలేదు.
పెట్టమన్నా పెట్టలేదు, ఎందుకంటే రాను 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 వచ్చేవాళ్ళు ఓహో కానుక రాబట్టడానికి అంటారని పెట్టలేదు. ఓకే, ఇదంతా లేకుండా మీకు భోజనం ఎక్కడైనా రాజీ పడ్డారా? భోజనంలో ఎప్పుడైనా రాజీ పడ్డారా? టేస్ట్లో కానీ, ఆ క్వాలిటీలో కానీ, క్వాంటిటీలో కానీ ఎక్కడైనా రాజీ పడ్డారా? లేదు. ఇలా పెట్టండి అబ్బా, ఇలా పెట్టమని చెప్తున్నాం.
ఆశించకుండా.
ఆశించకుండా పెట్టండి, దేవుడు ఖచ్చితంగా దాన్ని సహకరిస్తాడు. ఎవరిని ప్రేరేపించాలో వాళ్ళు ప్రేరేపిస్తాడు, ఖచ్చితంగా సహకరిస్తాడు. బ్యాక్ ఎండ్లో ఆయన వర్క్ చేస్తాడు. మనం నిస్వార్థంగా స్టార్ట్ చేసినప్పుడు బ్యాక్ ఎండ్లో ఆయన ఖచ్చితంగా డబుల్ చేస్తాడు మనకి. మనం అడిగామనుకో పరువు పోగొట్టుకుంటాం. ఓకే, నేను మిమ్మల్ని అడగొచ్చు, అన్న ఒక 10 రూపాయలు ఇవ్వండి అన్న అనొచ్చు, ఇస్తారు. మీరు అడిగి 10 రూపాయలు తీసుకున్నాను అనుకో భిక్షగా అన్న అవుతాను. అడగకుండా మీరు ఇచ్చారనుకో ఎంత గౌరవం ఉంటుంది అది. భిక్షం ఎత్తుకునేదానికి హుందాగా ఉండేదానికి తేడా లేదు. ఇప్పుడు నేనేమైనా ఆకాశం నుంచి పడుతూ ఉంటే పరిచయం చేయట్లే, నాకు కూడా డబ్బు ఇస్తున్నారు, కానుక ఇస్తున్నారు.
కానీ మీకు తెలియదు వాళ్ళు ఎవరో, ఎవరికి తెలియదు. నాకు వచ్చింది నాకు వస్తుంది, నా డిగ్నిటీ నేను మెయింటైన్ చేస్తాను, నేను అడుక్కోవాల్సిన అక్కర్లే. పనివాడు జీతానికి పాత్రుడు. నువ్వు నిజంగా మంచి ఉద్దేశంతో పెట్టి చూడు, దేవుడు ఇస్తాడు. ఒకవేళ ఇవ్వలేదా మానేసేయి. అంత కష్టం మీద నిన్నెవడు పెట్టమన్నాడు? ఆయన ఇవ్వకపోతే ఎందుకు పెడుతున్నావు? పెట్టద్దు. ఆయన ఇస్తే పెట్టు, ఇవ్వకపోతే వద్దు. దాన్ని ప్రజల మీద వేయొద్దు. అది నీకు వచ్చిన ప్రేరేపణ, పక్కన వాళ్ళ మీద రుద్దొద్దు. ఇందులో స్కామ్ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, సెమినార్ అనే దాంట్లో స్కామ్ ఉంది. ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి అమౌంట్ 10 లక్షలు అయితే 50 లక్షలు వస్తుంది, మీకు తెలియట్లేదు అది. అలా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అలవాటు పడుతున్నారు దానికి, ఈజీ మనీకి అలవాటు పడుతున్నారు. అది మంచి వాతావరణం కాదు. ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు పెడుతున్నారు ఏది సెమినార్లు, రాను రాను నేర్చుకుంటారు మిగతా వాళ్ళు కూడా, మనం ఎందుకు పెట్టకూడదు, మనం ఎందుకు పెట్టకూడదు, మనం ఎందుకు పెట్టకూడదు అని. అలా ఒకరిని చూసి ఒకరు కొద్ది కాలానికి ఎలాంటి వాతావరణం వస్తుందో జస్ట్ ఇమాజిన్ చేయండి. ఇక జనవరి నెల రాగానే ప్రతి చర్చిలో ప్రతి డినామినేషన్లో ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది. అంటే కొత్తగా ఇంకొక భ్రష్టత్వం యాడ్ అవుతుంది క్రైస్తవ్యానికి తెలియకుండా. దీన్ని దూరంగా ఆలోచించిన వాడికి ఇది అర్థమవుతుంది. అంతకుముందు చర్చిలు ఎలా కట్టుకునే వాళ్ళంటే ఎవరి చర్చి వాళ్ళు కట్టుకునేవాళ్ళు. ఎప్పుడైతే సతీష్ కుమార్ చర్చి కట్టడం స్టార్ట్ చేసి ప్రతిరోజు వీడియో రిలీజ్ చేశాడో అది ఫస్ట్. అంతకుముందు వచ్చేటువంటి సంఘ సభ్యులంతా వేసుకొని చర్చిలు కట్టుకునేవాళ్ళు, ఎవరి చర్చి వాళ్ళు కట్టుకునేవాళ్ళు. ఎప్పుడైతే సతీష్ కుమార్ ప్రతిరోజు 52 రోజులు లైవ్ ఇచ్చాడో, ఇదిగో గుంతలు తీస్తున్నాం, పిల్లర్స్ వేస్తున్నాం, అది చేస్తున్నాం అని పెట్టాడో చూశారు. అప్పటి నుంచి చర్చిలు ఎలా స్టార్ట్ అయ్యాయి? ఎవడు చర్చి కడుతున్నా సరే లైవ్ ఇవ్వడం, కింద అకౌంట్ నెంబర్ ఇవ్వడం. చూస్తున్న మనం ఏంటి, కడుతున్న దేవుని పనికే కదా, దేవుని మందిరమే కదా, మనం ఇచ్చే 10,000 ఏమాత్రం 10,000 10,000 10,000 ఇస్తున్నారు. ఇది అచ్చంగా అడుక్కు తింటున్నారు. మీకు స్థలం సరిపోవట్లే, మీకు అసౌకర్యంగా ఉంది, మీరు కూర్చోండి. అమ్మా ఒకప్పుడు 10 మంది ఉన్నాం, ఇప్పుడు 100 మంది అయ్యాం. ఇది నాది కాదు, మీది కాదు, మనందరిది, భవిష్యత్ తరాలది. నేను 10,000 వేసుకుంటా, మీరెంత వేసుకుంటారు? మీ ఇంట్లో సమస్య ఇది, మీ ఇంట్లో సమస్య. ముక్కు పిండి వసూలు చేసుకోండి. ఎందుకు? మీరు మీరు కదా. నేను 10,000, నువ్వు 10,000, నువ్వు 10,000, మనం కట్టుకుందాం. ఎంత కట్టుకుంటారు? మీకు సరిపడా కట్టుకోండి. ఖచ్చితంగా సెంట్రల్ ఏసీ ఉండాలని రూల్ లేదు, ఖచ్చితంగా గార్డెన్ ఉండాలని రూల్ లేదు, ఖచ్చితంగా అంతస్తులు లేపాలని రూల్ లేదు, ఖచ్చితంగా ఇంత పెద్దది ఉండాలని అలా రూల్ లేదు. మీ 100 మందికి సరిపడా మీరు మాట్లాడుకుని కట్టుకోండి. మీ ఇల్లు కదా అది. దాన్ని ఎందుకు లైవ్ ఇస్తున్నావు, దాన్ని ఎందుకు యూట్యూబ్లో పెడుతున్నావు? ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు. ఈ ప్రాసెస్లో చాలా డబ్బు వేస్ట్ అయిపోతుంది. యూట్యూబ్ ఓపెన్ చేస్తారు ఎవరో, వాళ్ళు తెలియదు ఈ యూట్యూబ్లో దేవుని పేరట జరిగే మోసాలు తెలియదు అనమాట. అలా చూస్తారు, అయ్యో మందిరం కడుతున్నాడంట ఆయన అని ఒక 10,000 అప్పు తీసుకొచ్చి వేస్తారు.
అలా కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఇది కేవలం డబ్బు కోసమే చాలా విషయాలు జరుగుతున్నాయి యూట్యూబ్లో. అలా మందిరం కట్టేటువంటి స్కామ్ ఒకటి నడిచింది, ఇది ఇంకో స్కామ్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ప్రతి జనవరిలో పాటలు రిలీజ్ చేయాలి. ఏ పాటలు తక్కువయా క్రైస్తవంలో? ఆది ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పుస్తకం ఉంటుంది చూడండి, ఎంత సాహిత్యం ఉంటుంది, ఎంత అర్థం ఉంటుంది, ఎంత సువార్త ఉంటుంది, ఎంత లోతైనటువంటి భావం ఉంటుంది అందులో. ఇప్పుడు పాటలు వస్తున్నాయి చూడండి, ఎందుకు వస్తున్నాయో తెలియదు, ఏం రాస్తున్నారో తెలియదు. ఏదో ఒక పల్లవి, 3 చరణాలు, వీళ్ళు ఆ బీచ్కి వెళ్ళి, ఆ లేక్కి వెళ్ళి, ఆ కొండల మీదకి వెళ్ళి, అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి, ఈడొక హీరో, ఈమె ఒక హీరోయిన్, వీళ్ళ ఓవర్ యాక్షన్ అంతా ఆ స్క్రీన్ మీద చూడాలి. వాళ్ళను వాళ్ళు చూపించుకుని ఇంకా రాస్తుండేది వీడియో, పాడుతుండేది వీడియో, గోక్కుంటుండేది వీడియో, ఎందుకు ఇదంతా మాకు? ఆది ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఎవరు రాశారో పేరు లేదు, సియోన్ గీతాల్లో ఎవరు రాశారో పేరు లేదు, కానీ అద్భుతమైన సాహిత్యం ఉంది అందులో. ఈరోజు వస్తున్న పాట, ఈరోజు వచ్చిన పాట రేపటి గుర్తు లేదు. ఎందుకు రాస్తున్నావు, ఎవరి కోసం రాస్తున్నావు? సరే రాస్తే రాసావు, నీకు డబ్బు ఎక్కువైతే నువ్వు వాడుకో, నువ్వు రాసుకో, కానీ ఈ పాటకు స్పాన్సర్ వీళ్ళు, ఈ పాటకు స్పాన్సర్ వాళ్ళు, ఎందుకు ఈ స్పాన్సర్షిప్ ఏంటి? నువ్వేం చేసావు ఎందుకు? ఇలా పాటల స్కామ్ ఒకటి వచ్చింది, చర్చ్ కన్స్ట్రక్షన్ స్కామ్ ఒకటి వచ్చింది, లేకపోతే ఈ సెమినార్ స్కామ్ ఒకటి వచ్చింది. ఇలా డబ్బు సంపాదించే దాంట్లో ఇన్నోవేటివ్గా ఆలోచిస్తున్నారు. అల్టిమేట్గా గోల్ ఒక్కటే, డబ్బు ఎలా సంపాదించాలి. ఆదివారం నుంచి మరలా ఆదివారం వచ్చేంత వరకు ఈ మధ్యలో 6 రోజులు ఏదో ఒక ప్రోగ్రాం పెడతాడు. వీడి బర్త్డేనో, పక్కింటో బర్త్డే ఏంటో, వాళ్ళ భార్య బర్త్డేనో ఏదో ఒకటి. ఎందుకంటే చర్చికి రావాలి, చర్చికి రావాలి. వచ్చిన వాడు వేయకుండా వెళ్ళాడు కదా, ఏదో ఒక కార్యక్రమంతో రప్పించాలని. ఇలా ఎందుకని వికృతంగా మారిపోతున్నారంటే ఈజీ మనీ, ప్యాసివ్ మనీ, కష్టపడకుండా వచ్చేస్తుంది. వాడిని ఇక్కడికి రప్పించగలిగితే ఏదో ఒక కార్యక్రమం చెప్పి ఇచ్చే వెళ్తాడు వాడు. డబ్బు కోసం చాలా జరుగుతున్నాయి. ఇది నేను చెప్పాలి. అందరికీ ఆలోచన రాకపోవచ్చు, నాకు అనిపించింది, నేను గమనించాను దీంట్లో. ఇప్పుడు నేను చెప్పాలి, నా బాధ్యత ఇది, ఇది నా బాధ్యత, నేను చెప్పాలి. ఇది చెప్పడం ద్వారా నాకు వచ్చిన ఉపయోగం ఏంటి? అక్షింతలు పడతాయి కామెంట్లో. ఇప్పుడు ఒకడెవడో పెట్టాడు, నీకు చిప్పు దొబ్బింది అని కామెంట్, నాకు చిప్పు పోయిందంట. ఇది ఒకటే. ఇలాంటివి చాలా మనకు వచ్చిన ఉపయోగం సున్నా. ఇప్పుడు ఆల్రెడీ మనల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు కొంతమంది, కామన్ ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు, అరే ఎలాంటి వాడా అనేటట్టుగా. ఏమి లాభం వచ్చింది మనకి?
వాచ్ డాగ్ అంటారు. వాచ్ డాగ్ అంటే తెలుసా మీకు? కాపలాదారులు ఉంటారు చూసారా, కాపలా. వాళ్ళు ఏం చేయాలి? దివారాత్రం మేలుకొని శత్రు సైన్యాన్ని గమనించి లోపల ఉన్న వాళ్ళని బోరబోది అలర్ట్ చేయాలి. వాళ్ళ పని అది. నేను చూస్తున్నా దూరంగా ఏం జరగబోతుంది, క్రైస్తవంలో ఏం వస్తుంది, ఎంత దూరం పోతుంది ఇది, ఎలా పరిణామం చెందుతుంది, నేను చూస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఇది నా డ్యూటీ, నా పని. ఎవరినో విమర్శించావు, ఎవరినో అన్నావు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అన్నా నేను. చేస్తున్న పని మంచిది కాదు చెప్పాలి, నేనే చెప్పాలి, నేను చెప్తేనే అర్థమవుతుంది. ఎవరి పాటికి వాళ్ళు ఉంటే ఎవరు చెప్తారు, ఎవరు చెప్పాలి కదా. కాబట్టి ఇది వికృత రూపం దాల్చక ముందే చెప్పాలని చెప్పాను. ఇది కూడా నాకై నేను చెప్పలే, కింద కామెంట్ వచ్చింది. ఇది Q2JP అనే ప్రోగ్రామ్ ఉంది మంది, Q2JPలో వచ్చినటువంటి కామెంట్ ఇది. అయితే నేను ఈ వారం అంతా హైదరాబాద్ వెళ్ళలేదు కాబట్టి నాకు టైం లేదు. అది ఆయన అడిగాడు. Q2JPలో క్వశ్చన్ ఇది, మన ప్రోగ్రామ్ ఉందా, అందులో భాగంగా మాట్లాడాను. మాట్లాడితే మరలా ఇదొక క్వశ్చన్, అంటే మీరు చేసే స్కామ్ కదా అని. మళ్ళీ దీనికి ఎక్స్ప్లెనేషన్, మనం స్కామ్ చేయట్లేదు, చేసే ఉద్దేశం ఉంటే దాన్ని అసలు టచ్ చేయం, ఇంకా ఎంకరేజ్ చేస్తాను. ఎందుకని ఎవరి సామర్థ్యం చొప్పున వాడు సంపాదించుకోవడానికి ఇష్టపడినప్పుడు అలా ఎక్స్పోజ్ చేయం. ఎప్పుడు మనం ఎందుకు ఎక్స్పోజ్ చేస్తున్నామంటే బాధ్యత, బాధ్యత అంతే.